నటి వరలక్ష్మి శరత్ కుమార్ రెండు వేల పన్నెండులో శింబు హీరోగా వచ్చిన పోడా పోడి మూవీతో హీరోయిన్గా పరిచయమైంది ఇండస్ట్రీకి. ఆ తర్వాత హీరోయిన్గా కన్నా తాను విలన్గానే మంచి గుర్తింపుని తెలుగు, తమిళ్లో సపోర్టింగ్ క్యారెక్టర్గా సంపాదించింది. అలాగే కొన్ని అవార్డ్స్ కూడా అందుకుంది. ప్రస్తుతం ముప్పై తొమ్మిదేళ్ల వయసున్న వరలక్ష్మి పెళ్లి చేసుకోబోతున్నట్లుగా రీసెంట్గానే ముంబైలో ఫ్యామిలీ మధ్యలో ఎంగేజ్మెంట్ చేసుకుని ఎంగేజ్మెంట్ ఫొటోస్తో షాక్ ఇచ్చేసింది. ఇన్ని రోజులు పెళ్ళంటే ఇష్టం లేదు, మగాడితో అవసరం ఏముంది అంటూ ఇంటర్వ్యూస్లో చెప్పుకొచ్చిన వరలక్ష్మి ఆల్రెడీ పెళ్ళై పదిహేను సంవత్సరాల కూతురున్న అతన్ని పెళ్లి చేసుకోబోతోంది. వరలక్ష్మికి కాబోయే భర్త పేరు నికోలై సచ్దేవ్. ఇతని వయసు ఇప్పుడు నలభై ఒక్క సంవత్సరాలు. వీరిద్దరికీ దాదాపు పద్నాలుగు సంవత్సరాల నుంచి పరిచయం ఉంది. కొన్నాళ్లుగా రిలేషన్లో ఉన్నారు. ఇతను ముంబైలో ఓ ఆర్ట్ గ్యాలరీని రన్ చేస్తూ ఉన్నాడు. మొదట మోడల్ అయిన కవితా సచ్దేవ్ని పెళ్లి చేసుకున్నాడు. ఈమె మోడల్. రెండు వేల పదిలో మిస్ ఇండియా కిరీటాన్ని గెలుచుకుంది. రెండు వేల పదకొండులో మిస్ గ్లోబ్గా ఫస్ట్ రన్నరప్గా నిలిచింది. ప్రస్తుతం ఈమె the better bowl అనే పేరుతో ముంబైలో బిజినెస్ చేస్తూ ఉన్నారు. వీరికి కషా సచ్దేవ్ అనే ఒక అమ్మాయి ఉంది. ఈమె అథ్లెటిక్ వెయిట్ లిఫ్టింగ్ విభాగంలో మోస్ట్ యంగెస్ట్ గర్ల్గా గోల్డ్ మెడల్స్ని సైతం సంపాదించింది. గతంలో నికోలై కానీ తన ఫ్యామిలీ కానీ ఎవరికీ పరిచయం లేదు. కానీ ప్రస్తుతం వరలక్ష్మికి కాబోయే భర్తగా నికోలై అందరికీ కూడా పరిచయస్తుడయ్యాడు. అలాగే తన గురించి సర్చ్ చేస్తూ ఉన్నారు. వరలక్ష్మికి చాలా మంది పెళ్ళై ఇంత పెద్ద కూతురున్న వ్యక్తిని నువ్వు పెళ్లి చేసుకోవడం అవసరమా అంటూ సజెషన్స్ ఇస్తూ ఉన్నారు. పద్నాలుగు సంవత్సరాల వీరి పరిచయాన్ని మరో లెవెల్కి తీసుకెళ్లబోతున్న వరలక్ష్మి హ్యాపీగా ఉండాలని కోరుకుందాము. రీసెంట్ టైమ్స్లో ఎక్కువగా తన కాబోయే భర్త కూతురుతో కలిసి వీకెండ్స్ని ఎంజాయ్ చేస్తున్న వరలక్ష్మి ఈ వీకెండ్ని ఎలా ఎంజాయ్ చేసిందో కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంది. చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.